నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. భారత్ అంటే మన దేశంలో తొలి హైడ్రోజన్ ట్రైన్ పట్టాలెక్కేందుకు సర్వం సిద్ధమైంది. డిసెంబర్ నెలాఖరులో ఈ హైడ్రోజన్ ట్రైన్ యొక్క ట్రయల్ రన్ జరుగుద్ది. వచ్చే ఏడాది అంటే జనవరిలో ఈ రైలు పట్టాలెక్కడానికి సిద్ధంగా ఉంది. ఈ రైలు జింద్ నుంచి సోవియట్ సోనిపట్ మార్గంలో నడుస్తుంది. ఢిల్లీని డివిజన్లో దాదాపు ఎనభై తొమ్మిది కిలోమీటర్ల మార్గంలో ఈ ట్రైన్ నడవడానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రెండు వేల ముప్పై నాటికి భారత్లో కార్బన ఉద్గారాలు తగ్గించాలనే లక్ష్యం చేత, అంటే వాయు వాతావరణ కాలుష్యం తగ్గించే ఉద్దేశం చేత ఈ ప్రయత్నాలు ఈ ప్రయత్నం చేపట్టింది కేంద్ర ప్రభుత్వం. త్వరలోనే మరిన్ని హైడ్రోజన్ రైళ్లను ప్రారంభించేందుకు సిద్ధమవుతుంది కేంద్ర ప్రభుత్వం. అంటే రెండు వేల ముప్పై నాటికి మన ఏది ఆక్సి ఏది గాలిలో కార్బన కర్బన కార్బన ఉద్గారాలు తగ్గించాలి అనే లక్ష్యం చేత ఈ హైడ్రోజన్ ట్రైన్ల యొక్క ప్రాజెక్టును చేపట్టింది కేంద్ర ప్రభుత్వం. తొలి కార్బన్ హైడ్రోజన్ రైలు జనవరిలో పట్టాలెక్కుతుంది, అంటే త్వరలోనే పట్టాలెక్కబోతుంది. ఇది చాలా సూపర్. ఇప్పటికే ఢిల్లీలో వాతావరణ కాలుష్యం విపరీతంగా పెరిగిపోయింది, ఆంక్షలు కూడా విధిస్తున్నారు. ఈ నేపథ్యంలో కర్బన ఉద్యోగ ఉద్గారాలను తగ్గించే లక్ష్యంతో రెండు వేల ముప్పై నాటికి తగ్గించాలి పూర్తిగా అనే లక్ష్యం చేత కేంద్ర ప్రభుత్వం ఈ హైడ్రోజన్ రైళ్ల ప్రాజెక్టును చేపట్టింది. ఇది భారతీయులకు ఎంతో శుభవార్త.